నంద్యాల పట్టణం కూరగాయల మార్కెట్లోని వ్యాపారస్తులు గేట్లను మున్సిపల్ అధికారులకే చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. మున్సిపల్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూరగాయల మార్కెట్ టెండర్లు వాయిదా పడిన విషయం తెలిసిందే అన్నారు. ఏప్రిల్ నెల మంచి కూరగాయలు మార్కెట్ గేట్ల వసూలు రెవెన్యూ అధికారులు సిబ్బందికి మాత్రమే చెల్లించాలన్నారు. మీరు చెల్లించే గేట్లకు తగిన రసీదు తీసుకోవాలన్నారు. మున్సిపల్ అధికారులు కాకుండా ఎవరైనా గేట్లు వసూలు చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మార్కెట్లో వ్యాపారస్తులు అధికారులకు సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పురపాలక సంఘ పరిధిలో ప్రతి సంవత్సరం కూడా మనం మార్కెట్లో రుసుములు వసూలు చేసుకునే హక్కును ప్రతి సంవత్సరం వేలం ద్వారా వేలం నిర్వహించి ఎవరైతే ఎక్కువ పాటదారులు ఉంటాడో వాళ్ళకనేది అప్పచెప్పి ఒక సంవత్సరం పాటు 1-4-24 నుంచి 31-3-25 వరకు, అంటే అలా ఒక ఫైనాన్షియల్ ఇయర్ వరకు వాళ్ళకి అలాట్ చేసి వాళ్ళ ద్వారా డబ్బులు వసూలు చేయడం అనేది జరుగుతూ ఉండేది. మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉండడము, మరి మనము ఎన్నికల కోడ్ అమల్లోకి రాక మునిపే వాటికి పేపర్ నోటిఫికేషన్ ద్వారా మనము ఆ వేలం నిర్వహించినప్పటికీ కూడా వేలంలో సరైన ఆశించదగ్గ పోటీ లేకపోవడము, అదేవిధంగా అనుకున్నంత అమౌంట్ కూడా వాళ్ళు పాడకపోవడం వల్ల దీన్ని ఈ సంవత్సరం ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా డిపార్ట్మెంట్ ద్వారా కలెక్షన్ చేయడానికి కూడా నిర్ణయం తీసుకుని 31-3-24 తేదీ నుంచి 1వ తేదీ నుంచి కలెక్షన్స్ చేయవలసిందిగా రెవెన్యూ విభాగ సిబ్బందిని అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అందుకని ప్రజలందరూ కూడా దయచేసి మార్కెట్లోని చిన్న చిన్న వర్తకులు, వీధి వ్యాపారులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీరందరూ కూడా దయచేసి ఎవరైతే మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు, మున్సిపాలిటీ ఉద్యోగులు ఈ టోల్ రుసుము వసూలు చేయడానికి వస్తారో వాళ్లకు మాత్రమే సహకరించండి. ఇంకెవరైనా మార్కెట్లో ప్రైవేట్ వ్యక్తులు కానీ, గతంలో వసూలు చేసిన వ్యక్తులు కానీ, ఈ సైకిల్ స్టాండ్ కానీ, అదేవిధంగా మార్కెట్ రుసుము కానీ ఇతరులు ఎవరు కూడా వసూలు చేయడానికి అధికారం లేదు. కాబట్టి దయచేసి దీని పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంతో ఉండి ఎవరైతే మున్సిపల్ సిబ్బంది ఉన్నారో వారికి మాత్రమే ఆ రుసుమును చెల్లించవలసిందిగా కోరుతున్నాం. Thank you.